శాన్వి గ్రూప్ గారు, ఒక వర్క్లో మాస్టర్ కావాలంటే ఏం చెయ్యాలి? నేను యూట్యూబ్ నుండి నేర్చుకుంటున్నాను కానీ ఒకరొకరు ఒక రకంగా చెప్తున్నారు సార్. శాన్వి గ్రూప్ గారు, మీరు ఏ సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నారు? ఒకసారి యూట్యూబ్ నుంచి నేర్చుకుంటున్నారు సార్, ఏ సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నారు ఒకసారి టైప్ చేయరా ఫాస్ట్గా. ఈ లోపల నేను మోదుగురామ్ గారు ఆన్సర్ చెప్పి వస్తాను, మీ దగ్గరికి వస్తాను, మీ ఆన్సర్కి మళ్ళీ వస్తాను. ఈ లోపల ఇంకో క్వశ్చన్కి. Okay, stock market, right. Sanu group గారు, నాకు ఒక విషయం చెప్పండి, ఈ స్టాక్ మార్కెట్ అనేది స్కిల్ ఆ నాలెడ్జ్ అంటే నైపుణ్యమా జ్ఞానమా? స్టాక్ మార్కెట్ అనేది నైపుణ్యమా జ్ఞానమా? నైపుణ్యం, రైట్. అలాగే శాన్వి గారు, మీరు చూస్తే కనుక ఒక సైకిల్ దొక్కటం కానీ, ఇంకో ఈత కొట్టడం కానీ, ఓ కంప్యూటర్ ఆపరేట్ చేయడం కానీ, ఇవన్నీ కూడా స్కిల్స్ అంటే నైపుణ్యాలు. ఈ నైపుణ్యాలు కనుక మీరు గుర్తు చేసుకుంటే ఒక సైకిల్ దొక్కటం అనేది, లేదా ఓ బైక్ నడపడం అనేది, లేదా ఒక కార్ నడపడం అనేది, ఈ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్కిల్స్ని మీరు పుస్తకాలు చదివి యూట్యూబ్లో వీడియోలు చూసి నేర్చుకోగలిగారా, లేకపోతే ఒక ఎక్స్పర్ట్ పక్కన ఉండగా ఆ ఎక్స్పర్ట్ యొక్క పర్యవేక్షణలో నేర్చుకోగలిగారా? మీరు పుస్తకాలు చూసి వీడియోలు చదివి, వీడియోలు చూసి పుస్తకాలు చదివి నేర్చుకోగలిగారా? సైకిల్ తొక్కటం కావచ్చు, కారు నడపడం కావచ్చు, ఈత కొట్టడం కావచ్చు, ఏదైనా కావచ్చు, పుస్తకాలు చదివి కానీ వీడియోలు చూసి కానీ చేయగలిగారా? లేక మీరు గురుముఖ అంటే ఒక వ్యక్తి, ఎక్స్పర్ట్ అయిన వ్యక్తి ఉండగా పక్కన ఉండగా నేర్చుకోగలిగారా? నేను యూట్యూబ్ స్టాక్ మార్కెట్ గురించి అడగట్లేదండి, రైట్? అంటే ఇక్కడ ఇది చాలా, అంటే మనకి ఏమవుతుందంటే అండి, మనకి తెలిసిన విషయం అయినా కానీ మనం ఏం చేస్తాం, దానికి ఆలోచించడానికి సిద్ధపడకపోవడం వల్ల, ఆలోచించడం అనే దాన్ని మనం ప్రాసెస్ చేయకపోవడం వల్ల, అంటే మన ప్రాక్టీస్ మనం ప్రాసెస్ అనేది చేయకపోవడం వల్ల మన బ్రెయిన్ మొద్దుబారిపోయి అవతలుడు ఏం చెప్తే అది కరెక్టే అనే బ్లైండ్ ఫేత్లోకి వెళ్తుంది. చూడండి, మీరు మీ జీవితకాలంలో నేర్చుకున్న ఏ నైపుణ్యం అయినా పుస్తకాల ద్వారా కానీ వీడియోల ద్వారా కానీ దాని గురించి ఒక రఫ్గా ఒక అవగాహన వస్తుందే కానీ దాంట్లో నిజంగా మీరు ఎక్స్పర్ట్ అయింది మటుకు ఒక ఎక్స్పర్ట్ దగ్గర గైడెన్స్లో ఉంది. ఇది మీకు కనుక అర్థమైతే స్టాక్ మార్కెట్ కూడా స్కిల్. స్టాక్ మార్కెట్లో మనీ మేకింగ్ అంటే మనీ అనేది రొటేట్ చేయాలి, ఎప్పుడు ఇన్ వెళ్ళాలి, ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి, ఎప్పుడు ఎంట్రీ ఇవ్వాలి, ఎప్పుడు ఎగ్జిట్ ఇవ్వాలి, ఇది తెలియాలి. అసలు అందులో ఇన్వెస్ట్మెంట్స్ తెలియాలి, అందులో వాటి యొక్క స్ట్రాటజీస్ తెలియాలి, లేదా అందులో వాటి యొక్క బిహేవియర్ ఎలా ఉంటుందో తెలియాలి, సైక్లిక్ షేర్స్ సైక్లిక్ ఉన్నాయవి, నాన్ సైక్లిక్ ఏవి తెలియాలి, ఇన్వెస్ట్ దేంట్లో చేయాలి, ఇంట్రాడే ట్రేడింగ్ దేంట్లో చేయాలి తెలియాలి. ఇవన్నీ కూడా మీకు థియరిటికల్గా ఏవైనా చెప్తే చెప్తుండొచ్చు, యూట్యూబ్లో వీడియోస్లో చెప్తే చెప్తుండొచ్చు, కానీ మీరు కనుక నిజంగా దాంట్లో డబ్బులు పెట్టాలి అన్నప్పుడు అది అప్పటిదాకా ఉన్న థియరిటికల్ నాలెడ్జ్ కాస్త ప్రాక్టికల్లోకి వెళ్ళిపోతుంది. ప్రాక్టికల్గా వెళ్ళిపోయినప్పుడు అక్కడ అది గురుముఖత మాత్రమే కావాలి. Because even money making, డబ్బు సంపాదించడం కూడా నైపుణ్యమే. ఆ పుస్తకాన్ని డబ్బులు సంపాదించడానికి నా వీడియోలు చూసినా కానీ, నా పుస్తకాలు చదివినా కానీ మీరు ఏదో కొద్దిపాటి అడ్జస్ట్మెంట్ చేయగలుగుతారేమో మీ జీవితంలో, కానీ నిజంగా మీరు కోరుకున్న లక్ష్యాన్ని మటుకు చేరలేరు. నేను నా గురించి కూడా కలుపుకొని చెప్తున్నాను, నా పుస్తకాల గురించి నా వీడియోల గురించి కూడా కలుపుకొని చెప్తున్నా. అది సాధ్యమయ్యే విషయం కాదు. ఎందుకంటే మాకు ఇచ్చేటప్పుడు పుస్తకం రాసేటప్పుడు కానీ, వీడియో చెప్పేటప్పుడు కానీ, లేదా ఒక ఆన్లైన్లో క్లాస్ చెప్పేటప్పుడు కానీ ఒక లిమిటేషన్ ఉంటుంది. ఆ లిమిటేషన్ ఏమవుతుందంటే మేము ఇన్ జనరల్గా మాత్రమే చెప్పగలుగుతాం. కానీ మనీ మేకింగ్ అంటే ఇప్పుడు జనరల్గా ఈత ఎలా కొట్టాలో చెప్పగలుగుతాం, జనరల్గా సైకిల్ ఎలా తొక్కాలో చెప్పగలుగుతాం, జనరల్గా కార్ ఎలా నడపాలో చెప్పగలుగుతాం, జనరల్గా ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలో చెప్పగలుగుతాం, జనరల్గా మనీ ఎలా సంపాదించాలో చెప్పగలుగుతాం. కానీ మీకు ఏది సూట్ అవుతుంది, మీకు ఏ స్ట్రాటజీ సూట్ అవుతుంది, ఎందుకంటే it is individual subjective. మీకు ఏది సూట్ అవుతుంది, మీకు ఏదైతే రైట్గా ఉంటుంది అనేది అది మీరు మాతో కూర్చున్నప్పుడు, మిమ్మల్ని మేము ఎంక్వైరీ చేసినప్పుడు, మీ గురించి డేటా తెలిసినప్పుడు, మీ ఫ్లాష్ బ్యాక్ తెలిసినప్పుడు, మీ చరిత్ర తెలిసినప్పుడు మాత్రమే మేము మీకు కరెక్ట్గా గైడెన్స్ ఇవ్వగలుగుతాం. ఆ గైడెన్స్లో అది ఆ ఎక్స్పర్ట్ యొక్క పర్యవేక్షణలో మీరు కొంతకాలం నడిచిన తర్వాత ఈ డిపెండెన్సీ నుంచి ఇండిపెండెంట్ స్టేజ్కి వెళ్తారు. అలా ఇండిపెండెంట్ స్టేజ్కి వెళ్ళినప్పుడు మాత్రమే మీరు ఇండిపెండెంట్గా ఆ గేమ్ని లేదా ఆ స్కిల్ని ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు. అప్పటిదాకా మీరు చేసేది ఏది చేసినా అదంతా కూడా మీరు ఆ దానికోసం డబ్బులు ఖర్చు పెట్టడానికి మీరు ఏదో వెనకాడుతున్నారో, మీరు ఎంత వెనకాడుతున్నారో అంత వెనక్కి వెళ్తారు. సో ఇది ఏంటంటే ఒక వ్యాపారంలో పెట్టుబడి ఎలా పెట్టాలో ఇది కూడా మీరు ఒక ఎక్స్పర్ట్కి ఫీజు ఇవ్వటం కానీ, ఎక్స్పర్ట్ గైడెన్స్ తీసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు పెట్టుబడిలో భాగంగానే పరిగణించాల్సి ఉంటుంది. పెట్టుబడిలో భాగంగా పరిగణించకపోతే మీరు ఎప్పటికీ డబ్బు సంపాదించలేరు. సో పెట్టుబడి లేకుండా ఉచితంగా ఆయన చెప్తారు కదా, లలిత్ కుమార్, లలిత జ్యువెలర్స్ పేరు. ఓకే, డబ్బులు ఎవరికి ఊరికే రావు. కరెక్ట్ అండి, డబ్బులు ఊరికే రావు, దానికి కావాల్సిన శ్రమ పెట్టాల్సింది, శ్రమ పెట్టి తీరాల్సింది. అలా కాకుండా ఊరికే జపాలు చేస్తే తపాలు చేస్తే వస్తాయి అనుకుంటే కనుక ప్రయత్నించి చూడండి, కుదరని రోజులు మళ్ళీ నా దగ్గర రండి. ఇది నేను మీరు అనుకుంటున్నటువంటి లా ఆఫ్ అట్రాక్షన్లో వెస్టర్నర్స్ దగ్గర మాస్టర్ సర్టిఫికేషన్ తీసుకున్న తర్వాత చెప్తున్న విషయం. అంటే మామూలుగా ఎక్కడ వీడియోలు చూసి అది చూసి కాదు, ప్రాక్టికల్గా నేను ట్రైన్ అయిన తర్వాత చెప్తున్న విషయం. నమ్మితే నమ్మండి, నమ్మకపోతే నమస్కారం.